వారీ ఎనర్జీస్ లిమిటెడ్ కంపెనీ. ఈ కంపెనీ వచ్చేసి నైన్టీన్ ఎయిటీ నైన్లో స్టార్ట్ అయింది. అండ్ దీని హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ముంబై, మహారాష్ట్రలో ఉంది. అండ్ ఈ కంపెనీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిందంటే రెన్యూవబుల్ ఎనర్జీ, అంటే సోలార్ పవర్ ఇండస్ట్రీకి సంబంధించిన కంపెనీ అనమాట. మరి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ గురించి మాట్లాడినట్లయితే సూరత్ అండ్ గుజరాత్లో ఉంది. సో మరి ఈ కంపెనీ బిజినెస్ ఆపరేషన్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. Solar P V module manufacturing. So మరి ఈ కంపెనీకి ట్వెల్వ్ జీడబ్ల్యూ యాన్యువల్ కెపాసిటీ, ఇండియాలో ఉండే largest solar module producer. And అలాగే ఈపీసీ సర్వీస్ గురించి మాట్లాడినట్లయితే సోలార్ పవర్ ప్లాంట్ ప్రాజెక్ట్స్ని డిజైన్ అలాగే బిల్డ్ అండ్ ఆపరేట్ చేస్తుంది. ఐపీపీ అంటే ఇండిపెండెంట్ పవర్ ప్రొడ్యూసర్ గురించి మాట్లాడినట్లయితే ఈ కంపెనీ వాళ్ళ ఓన్ సోలార్ ప్లాంట్స్ కూడా ఆపరేట్ చేస్తుంది. And solar roof top solutions, domestic, industrial, commercial roof top solar ఇన్స్టాలేషన్స్ని maintain చేస్తుంది. సో ఇంటర్నేషనల్ ప్రెజెన్స్ గురించి మాట్లాడినట్లయితే సిక్స్టీ ఎయిట్ ప్లస్ కంట్రీస్లో వేరే ప్రోడక్ట్స్ ఎక్స్పోర్ట్ అవుతున్నాయి. సో మరి ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ప్రకారం ఈ కంపెనీ ఫినాన్షియల్ ఓవర్వ్యూ ఎలా ఉందో తెలుసుకుందాం. రెవెన్యూ వచ్చేసి సిక్స్ థౌజండ్ ప్లస్ క్రోర్స్లో ఉంది. అండ్ మార్కెట్ క్యాప్ గురించి మాట్లాడినట్లయితే ట్వంటీ థౌజండ్ ప్లస్ క్రోర్స్లో ఉంది. అండ్ ఈ కంపెనీకి క్లయింట్స్ వచ్చేసి maximum N T P C, Adani, Tata Power, State Electricity Boards, international solar developers నుంచి ఉన్నారు. సో వారీ ఎనర్జీస్ కంపెనీ ఇండియాలో number one solar P V module exporter అనమాట. Already two point five plus G W power ప్రాజెక్ట్స్ని install చేసింది. So Waaree Make in India and Green Energy Mission twenty థర్టీలో major role play చేస్తుంది. So finally Waaree Energies Limited company just ఇండియాలోనే కాదు, వరల్డ్ సోలార్ మార్కెట్లో కూడా స్ట్రాంగ్ కాంపిటీటర్గా ఉంది. సో స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే ఫ్యూచర్లో రెన్యూవబుల్ ఎనర్జీ డిమాండ్ పెరిగినా కూడా ఇప్పుడు వారీ ఎనర్జీస్ని సోలార్ ఇండస్ట్రీ జెయింట్గా చూడొచ్చు. So that's all for today. I hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.